హలో అండి, అందరికీ నమస్తే. చూడండి కుండీలు, పాత కుండీలు అన్నమాట ఇవి. ఫస్ట్లో నేను 10 సంవత్సరాల పైనే ఉన్నప్పుడు కొన్నాయి అనమాట ఈ కుండీలు. ఎంత బరువు ఉంటాయి అంటే చాలా బరువు. పైన మట్టి అవన్నీ కలిపెట్టామంటే పైన టెర్రస్ మీద ఇంకా బరువు ఎక్కువ అయిపోయిందని అవన్నీ కింద దింపేశాను. ఇలా పాలు కొట్టేశాను చూడండి. ఇవి కింద నేల మీద పెడదామని చెప్పి ఒక ఐడియా వచ్చి వాటిని అలా పాలగొట్టేశాను. మా ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఇంతకుముందు కుక్కలకి నేను వర్షాకాలంలో తలుపు రెక్కలు అది పెట్టేసి కొంచెం వాటి పడుకుంటాకని కట్టాను. ఇప్పుడు ఎండగా ఉంది కదా అని ఇంకా వాటిని తీసేసి ఈ మొక్కలు పెడదామని ఆలోచన వచ్చిందనమాట. అందుకని ఈ కుండీలని పాలు కొట్టేసాను ఇలాగా. ఇలా పాలు కొట్టేసేసి నేను ఏం చేశానంటే శుభ్రంగా వాటిలో మొక్కలు పెడదామని. ఎందుకంటే విడిగా పెట్టచ్చు కదా అంటారు. మాకు కుక్కలు ఉన్నాయండి, 3 ఉన్నాయి. బ్రౌనీ, గోల్డీ, జూలీ అనమాట. ఆ 3 పాపం ఎండగా ఉంది కదా, తడిగా పడుకుంటాకి మొక్కలు తవ్వేస్తూ ఉంటాయి. మట్టి చూసుకుని ఎక్కడ తడిగా ఉంటే అక్కడ తవ్వుకుంటూ ఉంటాయి అన్నమాట. అవి తవ్వకుండా ఉండాలని చెప్పి ఇలా పెట్టాను. మట్టి అంతా సరి చేసామండి. అక్కడ ఎదురుగుండా కొంచెం మట్టి వేసాము అక్కడ. దానిలో శుభ్రం మట్టి అంతా లైన్గా చేసేసి కొంచెం పేడ, ఎండు పేడ, ఇసుక కలిపేసేసి అది చల్లేసామనుకోండి సరిపోయింది దీనికి ఎరువు. ఎందుకంటే నేల కదా, దీనికి మనం ఎక్కువ ఏం ఇవ్వక్కర్లేదు. నేలలో ఉన్న సారమే చాలా ఎక్కువ ఉంటుంది. నేలలో చాలా బలం ఉంటుంది. వేర్లు ఎక్కడికన్నా వెళ్ళిపోతాయి. ఎంత బలమైనా తీసుకుంటాయి ఆహారాన్ని, శుభ్రంగా పెంచుకుంటాయి. వాటికి మనం ప్రత్యేకంగా ఏం ఇవ్వక్కర్లేదు. నేలలో మొక్కలు అసలు నీళ్లు పోయకుండానే పెరిగిపోతాయండి. కొండల్లో వాటిలో కూడాను నేలలో చాలా సారం ఉంటుంది. మన కుండీల్లో అయితే మట్టి మార్చుకోవాలి, ఎరువులు ఇచ్చుకోవాలి వారానికి ఒకసారి. కానీ నేల అయితే మాత్రం అంతేం అక్కర్లేదు. ఈ కొంచెం ప్లేస్ రెండు చూడండి, దీనికోసం అనమాట. ఇలా పెట్టడానికి కోసం వెనకాల నేను కట్ చేసాను అలా కుండిని, అలా పాలగొట్టాను కింద వైపున. ఇలా పెట్టామనుకోండి కొంచెం అవి కుక్కలు కొంచెం తవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పి ఇలా పెట్టాను. బెండకాయ మొక్కలు పెట్టానండి చిన్న పెరుగు డబ్బాల్లో, అవి వచ్చినాయి. వాటిలో పెట్టారనమాట. పైన ఎండగా ఉందండి బాగా టెర్రస్ మీద, మాకు షేడ్ నెట్ లేదు, ఎండిపోతున్నాయి మొక్కలు. అందుకని కింద పెడదామని ఆలోచన వచ్చి ఈ ప్రయత్నం చేశాను అనమాట. బెండ మొక్కలు చాలా వేసాను, గింజలు 10 గింజల వరకు వేసాను. ఒక 9 మొక్కలు మాత్రం కింద తీసుకొచ్చాను. ఒకదాని రెండు రెండు మొక్కలు పెట్టానండి.
ఇదనమాట. కింద అయితే కొంచెం చల్లగా ఉంటుంది, నేల నీటి వల్ల కొంచెం తడి వల్ల కొంచెం మంచిగా ఉంటాయి అని చెప్పి కింద పెడదామని ఆలోచన వచ్చి ఇంకా ఆ ప్లేస్ని అలా చేశాను అనమాట. ఒక్కొక్క కుండీలో రెండు రెండు మొక్కలు పెడుతున్నాను, సరిపోయిద్ది, బలం సరిపోతే బాగానే పెరుగుతాయి మొక్కలు. చిన్న ప్లేస్ కదా, దూరం దూరం పెట్టడానికి కుదరదని చెప్పి ఇలా దగ్గర దగ్గర పెట్టేశాను అనమాట. 4 కుండీలు పాల్గొట్టాను. చాలా వీటిలో ఇంతకుముందు గులాబీ మొక్కలు పెట్టానండి, రకరకాల గులాబీలు చాలా బాగా పూసినాయి 10 సంవత్సరాల క్రితం. కుండీలోనే చాలా బాగా వచ్చినాయి, ఏం ఎరువు కూడా ఏమి వచ్చేదాని కాదు. చూడండి ఎలా పెట్టాను. ఇలా ఉన్న మొక్కలు ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి. ఒక నెల తర్వాత పచ్చగా చక్కగా పెరిగిపోయినాయో. ఆ పక్కన ఒక వంకాయ మొక్క కూడా తెచ్చిపెట్టానండి పైనుంచి, పైన కుండీలో తీసుకొచ్చి కింద పెట్టేశాను. టమాటా మొక్కలు పెట్టాను, చిన్న చిన్న టమాటా మొక్కలు గుబురుగా పెరిగినాయి చక్కగా. ఇదిగో ఎర్రబచ్చలి ఎంత బాగుంది చూసారా, ఇది మామూలు బచ్చలు అనమాట. రెండు పాకేవి టమాటా మొక్కలు పైన వస్తే వేయకుండానే వచ్చినాయి, అవి పీకొచ్చి పెట్టాను అనమాట. పూత వచ్చింది. ఇక బెండ మొక్కలు చూసారా ఎంత చక్కగా పెరిగినాయో, అన్నిటికీ పూత వచ్చినాయండి, కాయలు వస్తున్నాయి. ఇప్పుడు 3 సార్లు కోసాను వీటికి. చిన్న చిన్న చెట్లే, నేను 3G cutting కూడా ఏం చేయలేదు, అయినా కూడా కొమ్మలు వచ్చినాయి చక్కగా. ఒక్కొక్క చెట్టుకి 5-6 కాయల దాకా ఉంటాయి అన్నమాట. అలాగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, కనబడుతున్నాయా ఎంత చక్కగా పెరిగినాయో. చిన్న చెట్లే, కాయలు వచ్చేసినాయి బాగా, అన్ని చెట్లకి పూత వచ్చేసింది అనమాట. చక్కగా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి. ఇంతవరకు పురుగు కూడా ఏం పట్టలేదండి దీనికి. ఇదిగోండి బెండకాయలు చూసారా ఎంత బాగున్నాయో, లేత లేత బెండకాయలు అనమాట. ఆ పక్కన ఒక వంకాయ చెట్టు పెట్టాను, గుత్తి వంకాయ బండది. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారితో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.